UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
విందాం. హలో అండి శైలజ గారు.
నమస్కారం మేడం, నా పేరు శైలజ మేడం.
చెప్పండి.
నేను సినిమా ఇండస్ట్రీలో జాబ్ చేస్తాను మేడం. తను సినిమా ఇండస్ట్రీ వచ్చాక నాకు బాగా పరిచయం అయ్యాడు మేడం. పరిచయం తర్వాత అంతకుముందు వేరే అబ్బాయితో నాకు పరిచయం ఉంది మేడం.
లవర్ ఉన్నాడా పరిచయమా?
లవర్ ఉన్నారు మేడం. లవర్ ఉన్న తర్వాత ఈ అబ్బాయి కూడా.
అతను ఎంతకాలం బట్టి పరిచయం?
అతను ఒక 9 మంత్స్.
9 మంత్స్, ఇతను 6 మంత్స్. అతనితో పరిచయం ఉండగా ఇతనితో ఎందుకు పరిచయం పెంచుకున్నావు?
అతనితో కట్ అయ్యాక పెంచుకున్నావా, అతను ఉన్నప్పుడే పెంచుకున్నావా?
అతనితో కొంచెం గొడవ అయింది మేడం. గొడవ అయిన తర్వాత మళ్ళీ అబ్బాయితో పరిచయం అయింది మేడం నాకు.
మీరిద్దరు ఇల్లు తీసుకొని ఉండే అంత రిలేషన్ ఉందా మీ ఇద్దరి మధ్య?
ఉంది మేడం.
మంత్స్ నుంచి వెంటనే ఇల్లు తీసుకున్నారట, కలిసి ఉంటున్నారట.
ఉంటున్నాం మేడం.
అతనితో కూడా అట్లా ఏమైనా ఇల్లు తీసుకొని ఉన్నావా?
అతనితో వాళ్ళ రూమ్కి వెళ్ళేదాన్ని మేడం.
రూమ్కి వెళ్ళేదానివి. అతనితోటి ఫిజికల్ రిలేషన్స్ ఉన్నాయి, ఇతనితోటి నీకు ఫిజికల్ రిలేషన్స్ ఉన్నాయి. మరి ఇతను ఒక హోటల్లో రెడీ హ్యాండెడ్గా చూసారంట, అది కూడా నిజమేనా?
మేము ఇతనైతే అంతగా గమనించలేదు మేడం మేము.
అదైతే నిజమా? ఒక అబ్బాయితో హోటల్కి వెళ్ళావు, ఫిజికల్ రిలేషన్ ఉందంట, నిజమేనా?
నిజమే మేడం.
ఏం మాట్లాడతాం ఇంకా?
మరి అతనితో మళ్ళీ ఏమైందమ్మా? సంబంధం కట్ అయిపోయి మళ్ళీ రీఎస్టాబ్లిష్ అయిందా సంబంధం?
అతను వేరే, హోటల్ వాడే వేరే.
కాదు మేడం, ఇతనికి ముందు ఒక అతను ఉన్నాడని అంది కదా, అతను ఈ హోటలోడు ఒకటేనా?
కాదు, వేరే.
వేరేనా? ఏమ్మా?
అవును సార్.
మరి అతని ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చే ఈరోజు? అంటే ముగ్గురు ఉన్నారని చెప్పటం
నిజాయితీ పాపం
కాదమ్మా. ఇప్పుడు ఇతని పరిస్థితి ఏంటి? చూసాడంట రెడ్ హ్యాండెడ్గా హోటల్లో.
ఇతను కూడా మంచివాడు కాదు సార్. ఇతను ఇంట్రెస్ట్కి వచ్చినప్పుడు కూడా అమ్మాయిల ఫోన్ నెంబర్లని వాష్రూమ్లోకి వెళ్ళిన ఫోటోలు తీయడం అవి చేసి అమ్మాయిల్ని బెదిరించేవాడు మేడం. ఇతను మంచోడు కాదు అసలు.
నీది కూడా తీసాడు అలాగా?
వేరే అమ్మాయిలు తీసేవాడు సార్.
వేరే అమ్మాయిలు ఫోటోలా వీడియోలు తీసేవాడా?
వీడియోలు తీసేవాడు, ఫోటోలు తీసి.
అవేంటి?
ఇతను వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఫోన్ చెక్ చేస్తే అమ్మాయిల వీడియోలు ఫోన్ నెంబర్స్ అన్నీ ఉండేవి సార్.
ఏం చేసేవాడు? అమ్మేవాడా? ఆ వీడియోస్ అమ్ముతాడా?
బ్లాక్ మెయిల్ కట్ చేసేవాడు తెలియదు సార్. మరి అబ్బాయి.
ఏం బాబు?
లేదు మేడం, అంత అబద్ధం మేడం.
ఫోన్లో ఉన్నాయట, ఇప్పుడు ఎతికితే మాకు బ్యాకప్ కూడా వస్తాయి. ఎతకమంటావా, జైలుకు పంపించమంటావా?
లేదు మేడం, నాకు నిజంగా ఉన్నాయి మేడం ఫోన్.
ఎదకమా మేడం, చూపిస్తాను.
అబద్ధం అంటే చెప్పు, నీ ఫోన్లో ఉన్నాయి కదా.
లేదు చూపించు, నా ఇష్టం, నేను చూపిస్తా. నేను చూపిస్తా, చూపిస్తా, నేను కన్ఫర్మ్ చూపిస్తా మేడం.
ఉన్నా చూపించు సార్, చూపించు, చూపించు. అందరు అమ్మాయిల ఫొటోస్ ఫోన్ నెంబర్స్ అన్నీ ఉంటుంది మేడం అబ్బాయి దాంట్లో.
ఈ ఫొటోస్ ఏంటమ్మా?
మేడం నాకు కాదు మేడం, ఎవరు
అదే అయ్యా అడుగుతుంది కదా అమ్మాయి.
నాకు కాదు మేడం.
మరి నీ ఫోన్లో ఎందుకున్నాయి?
నీవు కాదులేరా బాబు, ఆ అమ్మాయిలు ఎవరని అంటున్నావు? నీ ఫోటోలు మేమే.
ఈ అమ్మాయిలు ఎవరు?
మామూలు ఇంట్రెస్ట్ వచ్చేవాళ్ళు మేడం.
డ్రెస్ చేంజ్ చేసుకుంటున్న అమ్మాయిలు ఎవరు?
అమ్మాయిలు బండి మీద ఎక్కించుకెళ్ళడం అన్నీ కూడా చూశాను మేడం నేను ఒకసారి.
హాఫ్ న్యూడ్ ఫొటోస్ ఎందుకు వస్తాయి? డ్రెస్ చేంజ్ చేసుకున్నాయి చూడు.
మేడం నా ఎప్పుడు వచ్చేది నాకు తెలియదు మేడం ఇవన్నీ.
మరి నీకు తెలియకంటే ఎలాగొచ్చాయి నీ దాంట్లోకి?
నీ ఫోన్లో నీకు తెలియకుండా ఎందుకు వస్తాయి అయ్యా? వేరే వాళ్ళు ఏమైనా వాడతారా?
నాకు తెలియకంటే ఎవరు చేసింటారు మేడం.
ఏ వింటున్నాం కదా అని పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నా.
నీ లాగు నీకు తెలుసు, పక్కలు తెలియదు నీ లాగు.
తెలియకంటే తీసుకోవచ్చు కదా
మరి. ఏయ్ కామెడీ అయింది. వీడియోలు కూడా ఉన్నాయి ఇందులో. అమ్మాయిలు నగ్నంగా స్నానం చేస్తున్న వీడియోలు ఉన్నాయి, సీక్రెట్ వెంటిలేటర్లో తీసిన వీడియోలు.
సార్. నేను ఆ తప్పు ఎప్పుడు చేయను సార్. మంచి మంచి కుటుంబంలో వచ్చాను సార్
అబ్బా
మంచోడు
నేను.
మరి
కాదు మేడం. నైట్ చెయ్యేస్తే మార్నింగ్ చెయ్యేస్తే నైట్ దాకా చేయి తీసేవాడు కదా మేడం బాడీ మీద నుంచి.
అన్న అబద్ధాలే మేడం, అన్న అబద్ధాలే మేడం.
నేను అబద్ధాలు ఆడుతున్నాను నీతో?
క్యారెక్టర్ గురించి నువ్వు చెప్పకూడదు ఎప్పుడు, నువ్వు చెప్పకూడదు క్యారెక్టర్ గురించి.
నేను ఆడుతున్నాను నీతో అబద్ధాలు? నువ్వు మాట్లాడుకు, నీకు పగిలిపోద్ది మళ్ళీ మాట్లాడవనుకో.
చూసుకున్నావా?
నేను చూసుకోవచ్చు.
ఏం చూసుకునేది ఏంది? నీ ఫోన్లో వేరే వాళ్ళు వీడియోలు తీసి పెడతారా? నీ ఫోన్లో వేరే వాళ్ళు వీడియోలు తీసి పెడతారా?
సార్ నా
ఆడపిల్లలు స్నానాలు చేస్తుండగా వీడియోలు తీయటం ఎవరికి అమ్ముతున్నావు ఇవన్నీ?
నేను చేయట్లేదు సార్.
మరి
బ్యాగ్లో కాండమ్స్ కూడా అబ్బాయి పెట్టి నా మీద మళ్ళీ నిందేస్తున్నాడు మేడం.
అమ్మ సర్లే అమ్మ, నువ్వు హోటల్లో దొరికేవు కదా, ఎందుకు ఇవన్నీ మాటలు?
ముందు నువ్వు మంచిగా మాట్లాడతావు, నాకు చెప్తావా?
నేను మంచిగానే మాట, నువ్వే మంచిగా మాట్లాడతలేదు.
ముందు పత్తిత్తులా మాట్లాడక.
నువ్వు మాట్లాడుకు, నువ్వు కూర్చో నోరు మూసుకొని.
ఏ ఇప్పటి వరకు ఆ అమ్మాయి అంటే ఇష్టం అది ఇది అని చెప్పేసి మాట్లాడు, ఇప్పుడేంటయ్యా?
నా మీద పడిపోతుంది మేడం.
ఇప్పుడేంటయ్యా? మరి తెలుసు కదా, అలాంటప్పుడు ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు? బయట గొడవ పట్టుకొని బయట విడిపోండి.
స్టమక్ పెయిన్ కూడా వస్తే టాబ్లెట్ కూడా వేసుకుంటుందని మేడం. అంతలా చేసేవాడు ఈ అబ్బాయి.
ఇంకా బాబు ఈ ఫోన్ తీసుకున్నా చేయి కాలిపోయేటట్టు. ఇప్పుడు వరకు ఏమో వచ్చి ఆ అమ్మాయి కావాలి, ఆ అమ్మాయి దేవత అది ఇది అని అన్నావు.
3 days 4 days stomach pain.
ఎప్పుడైతే నీ గుట్టు రట్ట అయిందో మేడం వీడియోలు చూసారో మొత్తం అంతా ఇప్పుడు అంటున్నావు, ఇప్పుడు అది దొంగలా కనిపిస్తుంది అమ్మాయి.
నాకు ఈ అబ్బాయి వద్దు మేడం, అసలు నాకు ఈ అబ్బాయి అయితే వద్దు మేడం.
సరేలే అమ్మా, నువ్వు చేసినటువంటి న్యాయమైన పనులు నువ్వేం చేయలేదు, కానీ అతని తప్పు అతనికి ఉంది, నీ తప్పు నీకుంది. సరే నాకు మీరు పొరపాటు పడ్డారు, నాకు ఇద్దరు కాదు ముగ్గురు అని చెప్పావు బహిరంగంగా నువ్వు వచ్చి ఇక్కడ.
అవును, బయటే చూసుకోవచ్చు కదా, ఇక్కడ వరకు ఎందుకు వచ్చారయ్యా మీరు?
అమ్మాయి నాకు చాలా ఇష్టం మేడం.
ఏ ఇప్పటివరకు అనే మాటలన్నీ మళ్ళీ అమ్మాయి అంటే ఇష్టం అంటే.
ఏ అమ్మాయి వీడియో ఇంకా దొరకలేదా? దొరికాక వెళ్ళిపోతావేమో.
లేదు సార్.
మరి ఇదేం కేసు అయ్యా బాబు?
ఏం చెప్తారు సార్, వాళ్ళిద్దరు వాదన విన్నారు కదా.
hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.